ప్రారంభం చేస్తున్నాడు.
జై శ్రీరామ్.
ఈ భరతగడ్డ వేదాలు యజ్ఞాలు నిర్వహించినటువంటి గడ్డ. మిగతా గడ్డలో కురుక్షేత్రాలు యుద్ధాలు జరిగినవి తప్ప ఈ గడ్డ ఒక్కటే, భరతగడ్డ మాత్రమే వేదాలు పుష్కలంగా చదివినటువంటి గడ్డ, యజ్ఞాలు పుష్కలంగా చేసినటువంటి గడ్డ. అందుకే పరమ పవిత్రమై ఉంది. ప్రపంచ దేశ పటములో ఈ భారత ఖండము శిరస్సు లాంటిది. శిరస్సులా మోస్తుంది తప్ప లొంగి లేదు. మీరు చూడండి ప్రపంచ పటాన్ని, శిరస్సులా ఉంటుంది భరతఖండం. అలాంటి భరతఖండములో పుట్టినందుకు మనము గర్వించాలి. ఎన్ని జన్మల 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 పుణ్యమో చేసుంటే కానీ ఈ భరతగడ్డ మీద పుట్టలేదు నీవు. మిగతా వారికి లేదు అవకాశాలు, మిగతా దేశాలలో లేవి అవకాశాలు. నిన్ను నీవెలా ఉద్ధరించుకోవాలి, నీవెలా పరమేశ్వరుని సన్నిధి చేరాలి, నువ్వెలా స్వర్గానికి వెళ్ళాలి అంటే ఇంత కుశలంగా ఇంత కుశగ్రహంగా చెప్పిన దాఖలాలు లేవు. ఇది ఒక్క భరతగడ్డ మీద మాత్రమే ఉన్నది. అందుకు ఇక్కడ రోమశుడు ధర్మరాజుకు యువక్రీతు అనేటువంటి వారి యొక్క చరిత్రను చెబుతున్నారు. ఇక్కడ భరద్వాజుడు రైభ్యుడు అనబడే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిద్దరి అనుష్ఠానములందు చాలా పెద్దవారు. వారు నేర్చుకున్న విద్యను అవసరమైతే దేవతానుగ్రహమును సంపాదించడానికి వీలైన క్రతువుగా మార్చగలిగినటువంటి దక్షత యందు వారి యందు ఉన్నది. అటువంటి వారు శుద్ధమైన తపస్సు చోటి అటు ఇటు కదిలిపోకుండా మనస్సును ఏకాగ్రత చేసిన వారై వారిద్దరూ తపస్సు చేస్తున్నారు. కాలక్రమంలో ఆయనకు ఒక ఆశ్రమం, ఈయనకు ఒక ఆశ్రమం ఏర్పడ్డాయి. వారిద్దరూ రెండు ఆశ్రమాలు నిర్మించుకొని తపస్సు చేసుకుంటున్నారు. కొంతకాలానికి వారు గృహస్థాశ్రమ స్వీకారం చేశారు.
జై శ్రీరామ్.
ఆశ్రమంలో మారుతుండడం అనే దాని ప్రయోజనం ఏమిటంటే పరమేశ్వరుని చేరుకోవడము. ఆశ్రమం మారుతుందంటే పరమేశ్వరుని దగ్గర వెళ్తున్నాం అర్థం. ఏమున్నాయి మనకు? మొదటగా బ్రహ్మచర్యాశ్రమం, తర్వాత గృహస్థాశ్రమం, తర్వాత వానప్రస్థానాశ్రమం. వానప్రస్థానాశ్రమం అంటే దైవానికి దగ్గరగా వెళ్ళడం అని అర్థం. ఒక్కొక్క ఆశ్రమాన్ని విసర్జిస్తూ పోతుండాలి. అలా పోవడంలో పరమేశ్వరునికి దగ్గరగా ఉంటామని తెలుసు. ఎందుకు మనము బ్రహ్మచర్యలో ఉండాలి? ఎందుకు వివాహం చేసుకొని గృహస్థు కావాలి? ఎందుకు వానప్రస్థులం కావాలి? ఎందుకు సన్యాసి కావాలి అంటే ఆశ్రమం మారడానికి ప్రయోజనం పరమాత్మను చేరడం ఒక్కటే. మనస్సులో ప్రకోపించిన కామమునకు వశుడు కాకుండా జీవించడం అంటే అది చాలా దుస్సాధ్యముగా ఉంటుంది.
అందుకని ఆశ్రమమును మార్చి దాని ధర్మముతో ముడివేస్తారు. అందుకే గృహస్థాశ్రమంలోకి ప్రవేశింపజేసి ధర్మపత్ని ఇస్తారు. ధర్మపత్ని యందు కామము ధార్మికమై ఆ దాని కోరిక వల్ల అర్థం పుడుతుంది. ఆ అర్థమే కొడుకు లేదా కూతురు అనే రూపంలో వస్తారు. దానికి పరమార్థం చెందుతుంది. ఏమి సుఖమని సంసారమునందు మెల్లగా వైరాగ్యమును పొంది పరమేశ్వరుని యందు అనురక్తి పొందుతాడు. మీరు చూడండి, ఒక పెద్ద నగ్న సత్యం, తప్పుగా భావించకండి దయచేసి, సభాముఖంగా ఏది తప్పుగా చెప్పదు మహాభారతం. దాన్ని మీరు పట్టుకుంటే పరమార్థం ఉంటుంది దాంట్లో. మనము పుట్టుకతో ఏమీ తెలియనటువంటి స్థానంలో పుడతాం, ఏమీ తెలియని స్థానంలో పుడతాం. తర్వాత మనకు తెలియకుండానే యవ్వనంలోకి వచ్చేస్తాం. యవ్వనంలోకి రాగానే కొన్ని కొన్ని విషయాల మీద మనకు అవగాహన కలుగుతుంటుంది. మనకు అర్థం కాదు, ఈ విషయం వైపు వెళ్ళాలి అనేది అర్థం కాదు, కానీ నిదానంగా తీసుకెళ్తుంది. 10 ఏళ్ళ వయసున్న మనుష్యుడు చూడండి, 12 ఏళ్ళకు వచ్చిన వాడి ఆలోచన చూడండి, 12 నుండి 15 ఏళ్ళకు వచ్చిన ఆలోచన చూడండి, 15 నుండి 20 ఏళ్ళకు వచ్చిన ఆలోచన చూడండి, 20 నుండి 25లో చూడండి, 25 నుండి 30 చూడండి, 30 నుండి 50 చూడండి, 50 నుండి 80లో చూడండి. మనకు తెలియకుండానే మనలో పరివర్తన చెందుతుంటాం. ఇది ఎవరు చేస్తున్నారు? శక్తి ఉన్నది, పరమేశ్వరుని శక్తి ఇక్కడ ఉన్నది సృష్టిలో, అది నడిపిస్తుంది. ఈ కాస్త విషయం మనము గనక బోధ చేసుకుంటే ఎందుకు వస్తుంది అహంకారం? నీలో బాల్య వ్యవస్థలో యవ్వనంలో ఉన్న కోరికలు బాల్యంలో ఎందుకు వస్తలేవు? యవ్వనంలో రావాల్సిన కోరికలు బాల్య వ్యవస్థ ఎందుకు వస్తలేదు అంటే రానివ్వకుండా ఒకడు కాపాడుతున్నాడు, నిన్ను నిగ్రహిస్తున్నాడు ఒకడు. మరి యవ్వనంలోకి వచ్చావు, వృద్ధాప్యంలో వచ్చినటువంటి కోరికలు పెద్దరికం యవ్వనంలో ఎందుకు వస్తలేదు అంటే రాకుండా ఒకడు నిన్ను నియంత్రించగలుగుతున్నాడు. మరి వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత ఇక భగవతారాధన చెయ్యాలని ఎప్పుడైతే చచ్చే ముందు వస్తుందో ఆ జ్ఞానం వృద్ధాప్యంలో ఎందుకు వస్తలేదు? రాన కింద ఒక్కడున్నాడు, కాపాడుతున్నాడు. ఏ సమయానికి ఏది ఇవ్వాలో అది ఇస్తున్నాడు. దాన్ని పట్టుకోవడం మనుష్యుడికి చేత కావట్లేదు. దాన్ని పట్టుకుంటే గొప్పవాడవుతాడు మనుష్యుడు. దాన్ని పట్టుకోలేక వినాశనం వైపు అడుగులు వేస్తున్నాడు మనుష్యుడు. వేసి దానిలో ఉన్నటువంటి పరమ దరిద్రమైన స్థానాన్ని పొంది అప్పుడు ఏడుపొచ్చి, అయ్యో నేను పట్టాల్సింది పట్టలేకపోయానే, నన్ను మన్నించు అని ఏడుస్తాడు మనుష్యుడు. ఏమొస్తుంది అప్పుడు? ఏమీ రాదు.
జరిగిపోయింది పొరపాటు, ఎక్కడి నుండి వస్తుంది? రాదు. అందుకే ఏ సమయంలో ఏదుందో దానికి సరైనటువంటి విలువనిచ్చి దాన్ని కాపాడుకో, దాన్ని వినియోగించుకొని పరమార్థాన్ని పొందు అంటున్నాడు. కాబట్టి ఆయన అటువంటి ధీశక్తిని పొందగలిగి ఉండాలి. ఇప్పుడు రైభ్యుడు భరద్వాజుడు గృహస్థాశ్రమంలోకి ప్రవేశించారు. రైభ్యునికి ఇద్దరు కుమారులు కలిగారు. అర్ధవసుడు, పరావసుడు అనునవి వారి పేర్లు పెట్టుకున్నాడు రైభ్యుడు. ఇక అక్కడ భరద్వాజునికి ఒక కుమారుడు కలిగాడు. వానికి యువక్రీతుడు అని పేరు పెట్టారు. అటు రైభ్యుడు ఇటు భరద్వాజుడు కూడా కుమారులతో స్నేహంగానే ఉంటున్నారు. ఇలా ఉండగా కొంతకాలమైన తర్వాత గురుముఖత రైభ్యుడి దగ్గరే చదువుకొని విద్యతో అర్ధావసుడు పరావసుడు వర్ధిల్లుతున్నారు. కానీ తన తండ్రి భరద్వాజుడు కూడా అంత చదువుకున్నవాడైనప్పటికీ ఆయన దగ్గర చదువుకొని విద్య నేర్చుకోవటానికి యువక్రీతుడు ఇష్టపడలేదు. చదువుకొని నేర్చుకోవడం ఏమిటి? వెళ్ళి తపస్సు చేసి ఈశ్వరుడు ప్రత్యక్షమైతే ఆయన అనుగ్రహముతో అన్ని భాషించేటట్టు చేసుకుంటాను, అంతేకాని నేను అర్ధవసుడు పరావసుడిలా వారి తండ్రి దగ్గరనే విద్యను గురుముఖతక నేర్చుకోను. నేను నా తండ్రి దగ్గర విద్యను అభ్యసించా, దైవం గురించి తపస్సు చేస్తా అనుకున్నాడు భరద్వాసుడి యొక్క కుమారుడు. భరద్వాజుడు అంటే మన ఈ భరద్వాజుడు కాదు, మరో భరద్వాజుడు అనుకొని ఆయన ఏం చేశాడంటే, ఒక్కొక్కరి మనస్తత్వం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. యువక్రీతుడికి చాలా విచిత్రమైనటువంటి ఆలోచన వచ్చింది. నేను చదవను, గురుముఖతగా నేను నేర్చుకోను, తండ్రి దగ్గర కానీ గురువు దగ్గర కానీ కూర్చొని ఆయన చెబుతుంటే నేను ఆ పాఠాలు వినను, ఆ వేదాన్ని వినను. ఆయనకు శుశ్రూష చేసి వెళ్ళి భిక్షాటన చేసి దర్భలు తీసుకువచ్చి అగ్నిహోత్రంలో పేల్చి తెచ్చినటువంటి అన్నమును గురుపత్ని పెడితే అది తిని నేను నారచీర కట్టుకొని పడుకొని లేవడమన్నప్పుడు లేచి నది స్నానము చేయమన్నప్పుడు చేసి గురువారి దగ్గర కూర్చొని ఆయన చెప్పిందంతా ధారణ చేసి ఇన్ని బాధలు నేను పడను, దీనికన్నా కొన్నాళ్ళు హాయిగా కూర్చొని తపస్సు చేస్తాను. నేను కోరుకున్న దేవుడు ఎవడో ఒకడు ప్రత్యక్షం అవుతాడు, నాకు అన్ని భాషించేటట్టు చేయమని వారిని అడుగుతాను, ఆయన భాషించేటట్టు చేస్తాడు, అప్పుడు నాకు అన్నీ వచ్చేస్తాయి. గురువు దగ్గర చదువుకున్న వాడికి ఏమి వచ్చాయో నాకు కూడా అవే వస్తాయి, కాబట్టి నేను ఇలా చేస్తాను అన్నాడు భరద్వాజుని యొక్క కుమారుడు.
అని తండ్రి చెప్పి చూశాడు. అది తప్పు, అది ఉపాయుక్తము కాదు. గురుముఖతనే చదువు నేర్చుకో, తపస్సు చేసి సాధించింది చదువు కాదు, అది జ్ఞానము కాదు అని తండ్రి పరిపరి విధాలుగా చెప్పాడు. కానీ అతను వినలేదు. అతను తపస్సుకి బయలుదేరాడు. వెళ్ళి ఇంద్రుని కొరకు తపస్సు ప్రారంభం చేశాడు. తపస్సు చేస్తే ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఏమి కావాలని అడిగాడు. అప్పుడు యువక్రీతుడు నాకు సమస్త విద్యలు భాషించాలని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు అంటున్నాడు, నేను ఇచ్చేస్తాను, కానీ అవి నీకు ఉపయోగపడవు, నీవు పాడవటానికి పనికొస్తాయన్నాడు. నీవు మధ్యలో వచ్చి ఇక్కడ కూర్చోకూడదు, అక్కడ కూర్చో, పక్కన సభా గౌరవాన్ని పాటించాలి. దా అక్కడికి రా, నీకు శుభం జరుగుతుంది, అక్కడ కూర్చో. విజయ్ బాబా. కాబట్టి కొందరు అలా ఉంటారు. తాత్కరణం చూయిస్తాడు పరమేశ్వరుడు ఎప్పుడు కానీ, దాన్ని నేర్చుకోవటానికి ఈశ్వరుడు ఇస్తూ ఉంటాడు. అంటే ఒక్కొక్కరి మనస్తత్వాలు ఒక్కొక్కరి గుణాలు అలా ఉంటాయి. చెప్పింది వినాలి, విన్నప్పుడు దాన్ని పరిపూర్ణత చెందగలుగుతాడు మనుష్యుడు అనేవాడు. వినకపోతే అలానే ఉండిపోతారు. ప్రతిదీ భగవంతుడు మనకు ఉదాహరణగా తీసుకొచ్చి మన ముందే కూర్చుని పెడుతుంటాడు, మన ముందే చేయిస్తుంటాడు. ఎప్పుడు దాన్ని చూసి నేర్చుకోవాలి తప్ప మరో రకంగా హేళనగా చేయకూడదు. గుణం ఎలా ఉంటుంది అంటే, ముగ్గురు గుణాలు ఇలా ఉన్నాయంటే, అయ్యో అక్కడ మీకు తెలియదేమో, నేనే చూపిస్తా స్వయంగా అని పట్టుకొచ్చాడు, చూపిస్తుంటాడు, అలా నేర్పుతుంటాడు పరమేశ్వరుడు. కాబట్టి నీవు గురువు గారి దగ్గర నేర్చుకుంటే ఆ విద్య నీలో ఉన్నటువంటి దుర్గుణములు పోవడానికి పనికొస్తుంది. ఇప్పుడు గురువుగారు చెప్తే విన్నారనుకోండి, అందులో ఉన్న దుర్గుణం వెళ్ళిపోతుంది. వినలేదనుకోండి, ఈ దుర్గుణం ఇలానే దాచిపెట్టుకుంటారు, అలా ఉండిపోతాయి. అలా నిదర్శనాలు ఇస్తూ ఉంటారు. వినాలి, చెప్పింది వింటే ప్రయోజకులు అవుతారు. కాబట్టి అన్నారు, చదువుతూ వచ్చేస్తే నీకు ఉన్న దుర్గుణములు పెంచడానికి పనికొస్తుంది, అది క్రమక్రమంగా గురుముఖంగా విన్నది కాదు అని ఆ దేవేంద్రుడు చెప్పాడు. అప్పుడు నీ నడవడిలో మార్పు రాదు. అప్పుడు నీ చదువు ఏ సభలోనో గొప్పవాడిని నిరూపించుకోవడానికి పనికొస్తుంది తప్ప నిన్ను నీవు సంస్కరించుకోవడానికి పనికి రాదు. నిన్ను ఉద్ధరించుకోవడానికి పనికి రానిది 10 మందిలో కీర్తి ఒక్కటే తీసుకొస్తే అది ఉపాయుక్తమైనటువంటి విద్య కాదు. దాని వలన నీకు ప్రయోజనం ఉండదు సరికదా, దాని వలన అహంకారం కూడా పెరుగుతుంది. నేను చెప్పగానే, గురువు చెప్పగానే విన్నారు అనుకోండి, నాలో అహంకారం లేదని అర్థం. వినలేదు అనుకోండి, అహంకారం ఉంది అని అర్థం. అహంకారం పోట్లే, పోనప్పుడు నువ్వు ఎలా అవుతావు? పండిపోలేవు. అహంకారం పోవాలి. పోవాలంటే గురువు చెప్పింది వినాలి అని ఇంద్రుడు చెప్తున్నాడు అక్కడ.
వాడికన్నా నేను ఎక్కువ, నాకు అన్నీ తెలుసు అన్న భావన వచ్చేస్తుంది కొందరిలో. నేను ఇక్కడే ఉంటాను, నేను కదలను అన్న వారిలో ఉన్నటువంటి జ్ఞానం అలా ఉండిపోతుంది. దానికి దేనికి పనికిరాదు ఆ జ్ఞానం. అలా భ్రష్టు పెట్టిపోతారు. ఎందుకు? ఒకరోజు తెలుస్తుంది, ఒక వార్ధక్యం వచ్చిన తర్వాత అనుభవం వచ్చి, అరే రే అన్నిసార్లు నాకు చెప్పారే, నేను వినలేదే, ఇవాళ జన్మ అలానే అనుభవిస్తున్నాను, ఎక్కడా పండిపోలే, చీనా బతుకు జడా అని ఆనాడు అనుకుంటే వస్తుంది. ఈనాడు చెబుతున్నారు కదా, వినొచ్చు కదా, ఇలా ఉంటుంది. ఎంత గొప్పగా చూపిస్తుంటాడు ఓ పరమేశ్వరుడు. అన్నీ తెలుసు అన్న భావన వచ్చేస్తుంది. వాడికన్నా నాకేం తెలియదు, అన్నీ తెలుసు నాకు, నేను చదవందేముంది, నేను చూడద్దేముంది, అన్నీ తెలుసు అనేటువంటి 5 అక్షరాలు తప్ప నీ దగ్గర ఒక్క ముక్క లేదు. అన్నీ తెలుసు, అన్ని భాగవతాలు చదివానన్నావే, ఏ నీవు చదివిన భాగవతం ద్వారా నీ వల్ల ఒక్కడన్నా మారాడా చూపించు, అప్పుడు ఒప్పుకుంటా. నీ వల్ల ఒక్కరైనా ధర్మాన్ని పట్టుకుని నడిచారా చూపించు, అప్పుడు ఒప్పుకుంటా. చదివామేమో భారతం చదివామేమో, రామాయణం చదివామేమో, భగవద్గీత చదివామేమో, భాగవతం చదివావేమో, అపారమైన జ్ఞానం నీ దగ్గరకు వచ్చిందేమో. అంతెందుకయ్యా, ఇన్ని చదువుకున్నావు కదా, ఇంత జ్ఞానం ఉందంటున్నావు కదా, నీకు అన్నీ తెలుసు అంటున్నావు కదా, నీ ఇంటిలో నీ కూతురు, నీ కొడుకో, నీ భార్యో నీవు చెబితే వింటలేరు, ఎందుకు అజ్ఞానం? నీ ఇంట్లో ఉన్నటువంటి ఒక్కరిని మార్చుకోలేకపోతున్నావు, బయట మార్చలేదు, నీ ఇంట్లో ఉన్నటువంటి వారిని మార్చలేదు. తగలబెట్టానిక నీకు అన్నీ తెలుసు అంటానికి ఏమి తెలిసింది నీకు? ఏమీ తెలియలేదు. అన్నీ తెలవాలంటే ఏం చేయాలి? వెళ్ళాలి. మహానుభావుడు నీకంటే చిన్నవాడే, ఏమీ తెలియని వాడే వచ్చి ఒక చోట కూర్చొని 10 మంది జ్ఞానాన్ని ఇస్తున్నాడు అనగానే అన్నీ తెలిసిన వాడు ఏం చేస్తాడు తెలుసా? పరుగు పరుగున ముందే వస్తాడు. సభకి ఏమేమి అవసరమో, అక్కడ ఏమి లోటుపాట్లు ఉంటాయో, వచ్చే వారికి ఏమేమి అవసరాలో అవన్నీ సమకూర్చి పెడతాడు. అతడు సరి అయిన తెలిసిన జ్ఞాని అని అర్థం. అన్నీ తెలుసున్నవాడు తను తప్ప నాకన్నీ తెలుసని ఇంట్లో కూర్చున్నవాడు కాదు జ్ఞాని. అన్నీ తెలుసున్నవాడు వచ్చి చేయాల్సిన పని అది. ఎందుకు? మహాభారతం చదివితే అదే చెప్తుంది, 10 మందిని ఎలా మాట్లాడాలో చెప్తుంది. రామాయణం చదివితే అదే చెప్తుంది, ధర్మాన్ని ఎలా పట్టుకోవాలో నేర్పుతుంది. భాగవతం చెప్తుంది.
Hare Krishna, Hare Krishna.